ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో 9వ తరగతి విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలో హాస్టల్ వెల్ఫేర్ అధికారిని సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 13వ తేదీ అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండల కేంద్రంలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో 9వ తరగతి చదువుతున్న కిల్లో వసంత అనే విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనకు సంబంధించి పాడేరు ఐటీడీఏ పీఓ వి అభిషేక్ ఆదేశాల మేరకు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు కొండలరావు సదరు బాలికల ఆశ్రమ పాఠశాల హాస్టల్ వెల్ఫేర్ అధికారిని ఎల్ మాధవిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్లు, సస్పెన్షన్ అయిన హెచ్డబ్ల్యూఓ మండల కేంద్రాన్ని వీడి వెళ్లకూడదని పేర్కొన్నారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.